Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు లంచ్లో మంచి హెల్తీ ఫుడ్ తింటున్నా. నేను ఏం తింటున్నా అనుకుంటున్నారా? ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం విత్ ఎగ్. అసలు ఎంత బాగుందంటే పదండి చేసుకుందాము. వన్ అండ్ హాఫ్ ఆనియన్ తీసుకొని పీల్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు రెండు టీ స్పూన్ల కారము, half teaspoon salt, half teaspoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకురావాలి. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకొచ్చిన బ్యాటర్లో ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని చూయించే స్పూన్తో రెండు స్పూన్ల పల్లి నూనె పోసుకొని బాయిల్ చేసిన రెండు గుడ్లను తీసుకొని వాటికి ఘాట్లు పెట్టుకొని నూనెలో వేసుకోవాలి. వేగుతున్న ఎగ్స్ మీద చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకొని పసుపు కారము ఎగ్స్కి పట్టేట్టు వేయించుకోవాలి. ఎగ్స్ వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అదే నూనెలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బ్యాటర్ను నూనెలో వేసుకొని దోరగా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. నూనెలో ఉల్లి మిశ్రమం వేయగానే కమ్మటి స్మెల్ కిచెన్ అంతా నిండిపోయింది. చూడండి, ఉల్లికారం అంతా ఇట్లా వేగిపోయి దగ్గరకు వచ్చి చుట్టూ నూనె వదులుతుంది కదా, అప్పుడు నీట్గా మూడు సార్లు నీళ్ళతో వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు కట్టల పెద్ద కట్టల పాలకూరను కడాయిలో వేసి ఉల్లికారంతో పాలకూర మంచి కలిసేట్టుగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి ఒక పావు గ్లాస్ నీళ్ళను మిక్సీ జార్లో పోసి ఆ నీళ్ళను కూరలో పోసి ఒకసారి కలిపేసుకోవాలి. ఉడకబెట్టిన ఎగ్స్ కూడా కూరలో వేసి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అంతే. చూడండి, మూత తీస్తే వరకు మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇట్లా ఆయిల్ పైకి వస్తే కూర అయిపోయినట్టే. ఐదు నిమిషాల్లో అయిపోతుంది. పాలకూర కదా, ఒట్టిగానే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా అయిపోయినట్టే. అంతా కూర అంతా దగ్గరికి అనుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉమ్మగిల్లిన తర్వాత ఇంకా వడ్డించుకొని తినడమే. లంచ్ టైం కూడా అయిందండి. నేను ప్లేట్లలో కూర వడ్డిస్తున్నా. ఫస్ట్ ఒక ఎగ్ పెట్టుకొని మనకు కావాల్సినంత పాలకూర పెట్టుకోవాలి. ఇద్దరమే కాబట్టి కొంచెమే వండిన కూర నేను. ఇప్పుడు అన్నం పెడుతున్నా. ఎప్పుడు కూడా ప్లేట్లో ఫస్ట్ అన్నం వడ్డించద్దు. కూర కానీ ఉప్పు కానీ చట్నీ కానీ ఏదన్నా ఒకటి పెట్టిన తర్వాత అన్నం పెట్టాలి. చూడండి, ప్లేటు ఎంత కలర్ఫుల్గా తెల్లగా పచ్చగా చూడడానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతకన్నా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే కలరు టేస్ట్ రాదు, కారపొడి వేస్తేనే ఈ టేస్ట్ వస్తుంది, కలర్ వస్తుంది. కొద్దిగా కూర తీసుకొని కూరలో అన్నం కలుపుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని తింటున్నానండి. కంపల్సరీ మనము వీక్లీ ట్వైస్ అన్నా థ్రైస్ అన్నా ఆకుకూరలు తినాలి. పాలకూరలో ఏ విటమిన్ అధికంగా ఉండి కంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిస్తుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, చర్మ వ్యాధులు ఏమన్నా ఉంటే కూడా తగ్గిపోయి స్కిన్ గ్లో అవుతుంది.
కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఉల్లికారంతో ఏ కూర చేసినా కూడా చాలా బాగుంటుంది. కానీ కాంబినేషన్ పాలకూర ఉల్లికారం కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. దాంట్లో ఎగ్ వేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది ఎగ్గుతోని. ఎగ్గు తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేయండి, తినే వాళ్ళు మట్టుకు వేసుకోండి. తినని వాళ్ళు ఊరికే ఉల్లికారం పాలకూర వేసుకున్నాడు చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. పిల్లలే కొంతమంది పెద్దలు కూడా ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళకు మీరు ఈ ఉల్లికారంతో పాలకూర చేసి పెట్టండి, డెఫినెట్గా తింటారు, మంచిగా ఉందని తింటారు, మళ్ళీ కూడా చేయమంటారు. చూడండి క్లోజప్లో ఎట్లుంది, బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.